అఖండ సద్గురుభ్యో నమః. అందరికీ వందనములు, అందరికీ జయ గురండి. తత్వమసి శ్వేతకేతు అనే ఒక బాలుడి కథ మనం తెలుసుకుందామండి ఈరోజు. తండ్రి ఉద్దాలకుడు ఆయనకి ఎలా కనువిప్పు కలిగించాడో తెలియజేసే కథ అండి ఇది. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామండి మనం. శ్వేతకేతు అనండే అనే పన్నెండేళ్ల బాలుడిని తండ్రి ఉద్దాలకుడు అరుణి గురుకులాశ్రమమునకు విద్య నిమిత్తం పంపించాడు. శ్వేతకేతువు పన్నెండేండ్లు పన్నెండు సంవత్సరాలు గురుకులవాసం చేసి శాస్త్రాధ్యయనం చేసి వేదములన్నీ వల్లివేసి సకల విద్యలు నేర్చి మహాపండితుడై ఇంటికి తిరిగి వచ్చాడు పన్నెండు సంవత్సరముల తర్వాత. కానీ దురదృష్టం చేత శ్వేతకేతువునకు తాను నేర్చిన విద్య వినయ సంపత్తిని ఇయ్యజాలకపోయింది. అతడు పాండిత్య మదముచే విర్రవీగుచు మహాగర్విష్ఠుడైపోయెను. తండ్రియగు ఉద్దాలకుడు అది గమనించి విచారగ్రస్తుడై కుమారుణ్ణి చేరబిలిచి, నాయనా, సకలము తెలుసుకున్నానని విర్రవీగుచున్నావు. ఇంద్రియగోచరమగు ఆత్మతత్వమును గురించి ఏమైనా తెలుసుకున్నావా అని అడిగాడు. ఏ వస్తు తత్వాన్ని తెలుసుకుంటే సర్వము నీకు తెలియబడును, ఆ వస్తు పరిజ్ఞానం నీకు కలిగిందా అని ప్రశ్నించాడు. అందుకు శ్వేతకేతువు అవనత శిరస్కుడై, ఆ వస్తు పరిజ్ఞానం నాకు లేదు, మా గురువు గారికి కూడా తెలియదేమో, తెలిసి ఉంటే నాకు చెప్పుచుందురు కదా, అది మీరు నాకు చెప్పి కృతార్థుడిని చెయ్యండి అని వేడుకున్నాడు. తన కుమారుని అహంకారం దెబ్బతిన్నందుకు ఉద్దాలకుడు చాలా సంతోషించి ఇట్లు చెప్పసాగాను. నాయన, సృష్టికి పూర్వం ఒక్కటే తత్వం ఏకమాత్రమే ఉన్నది, అదే బ్రహ్మతత్వం. తాను అనేకంగా అయిపోవాలని ఆ బ్రహ్మమునకు సంకల్పము కలిగి అదే పంచభూతాలుగాను పంచభూత కార్యములైన అనేక స్థూల దేహాలుగాను పరిణమించి ఆ స్థూలోపాధుల యందు తానే మరలా జీవరూపంగా ప్రవేశించెను. ఆ విధముగా ఆదిలో ఏకవస్తువుగా ఉన్న వస్తువు నుండి ఈ దృగోచరమగు అనేక నామ రూపాత్మికమగు వస్తువులు ఆవిర్భవించెను అని సృష్టి విధానం అతనికి తెలియజేసెను ఉద్దాలకుడు. శ్వేతకేతువునకు ఈ వివరణ ఎంతో సంతోషం కలిగించింది. అయితే నాయనగారు, నిద్రిస్తున్నప్పుడు లేక మరణిస్తు మరణిస్తున్నప్పుడు మనిషి ఎక్కడకు పోతాడో చెప్పండి అని అడిగాడు.
ఆరుణి బిడ్డ, మనిషి ఎక్కడికి పోతాడు? శయ్యపైనే ఉంటాడు. కానీ తెలివి మాత్రం దానికి అధిష్టానమగు ఆత్మయందు లీనమై ఉంటుంది. కానీ అప్పుడు ఆ తెలివి గతాన్ని వర్తమానాన్ని విస్మరిస్తుంది. అజ్ఞానము సమస్తము ఆవరించి ఉంటుంది అని జవాబు చెప్పాడు తండ్రి. అప్పుడు అతని వాక్కు మనసులో, మనసు ప్రాణములో, ప్రాణము తేజస్సులో, తేజస్సు పరమశక్తిలో లీనమై ఉంటాయి. ఆ శక్తియే సూక్ష్మంగా సర్వత్రా వ్యాపించి ఉంది. అదే సత్యం, అదే ఆత్మ, అదే నీవు. తత్వమసి అంటే అదే నీవు. శ్వేతకేతు త్వమేవ తదసి అని ఉపదేశించాడు తండ్రి గారు. ఉద్దాలకుడు కుమారునికి ఇంకా కొన్ని వివరాలు చెప్పసాగాడు. ఆ సర్వవ్యాపక వస్తురూపమునందు నామరూపాలన్నీ తమ వెష్టి లక్షణాలన్నిటినీ కోల్పోతాయి. సర్వ నదులు సముద్రంలో కలిసిపోయినప్పుడు ఇవి ఫలానా నది జలములని విడదీయలేనట్లుగా అవిభాజ్యములైపోతాయి. ఆ విధంగా అవిభాజ్య స్థితిలో ఉన్న తత్వమే నీవు, అదే తత్వమసి. శ్వేతకేతు ఇలా అన్నాడు. అయితే నాన్నగారు, ఈ ఆత్మతత్వం అతి విచిత్రంగా ఉన్నదే, దానిని ఇంకా వివరించి కరుణించండి అని శ్వేతకేతు ప్రార్థించాడు. సరే, అట్లానే వివరిస్తాను అన్నాడు తండ్రి గారు. ఒక మర్రిపండు తెచ్చి బద్దలగొట్టి అందులో ఏమున్నదో చూడు అన్నాడు. కుమారుడు అలానే మర్రిపండు తీసుకొచ్చి పగలగొట్టి, ఇందులో గింజలున్నాయి, ఏమీ లేదు కదా నాన్నగారు అన్నాడు. ఉద్దాలకుడు నవ్వుచూ, మరి ఈ విత్తనములు ఏమీ లేదంటున్నావే, ఈ పెద్ద మర్రి వృక్షం ఏమీ లేని దాని నుంచి ఎలా ఆవిర్భవిస్తుంది? ఈ మర్రి చెట్టు అంతయు కూడా సూక్ష్మంగా ఆ మర్రి విత్తమునందు ఉన్నట్లే కదా అని అన్నాడు ఉద్దాలకుడు. అట్లే ఈ మహావిశ్వమంతా ఆత్మయందు బహు సూక్ష్మంగా ఉంది. ఈ ఆత్మే సర్వానికి ఆధారంగా అధిష్టానంగా అయి ఉంది. తత్వమసి. శ్వేతకేతు ఇలా అన్నాడు. అయితే నాన్నగారు, ఈ మహావిశ్వం ఆత్మతత్వము ముందెచ్చట ఉన్నది అని ప్రశ్నించాడు. తండ్రి గారు, నాయనా, కొంచెం ఉప్పు బాగా మెత్తగా నూరి ఒక గ్లాసు నీళ్ళల్లో పోసి బాగా కరిగిన తర్వాత తీసుకునిరా అని ఉద్దాలకుడు ఆజ్ఞాపించగా శ్వేతకేతు అలాగనే తెచ్చాడు. నాయనా, ఇప్పుడు ఈ నీళ్లయందు ఉప్పు ఎక్కడైనా కళ్లకు కనిపిస్తున్నదా?
అని ప్రశ్నించాడు. కానీ ఉప్పు దీనిలో ఉన్నదందువా లేక లేదని అంటావా? ఉప్పు ఉంది కదా, ఉంటే ఎక్కడ ఉంది అని మళ్ళీ ప్రశ్నించేశాడు. ఒక చుక్క రుచి చూసి ఉప్పు ఉందో లేదో చెప్పు అని అన్నాడు. శ్వేతకేతు రుచి చూసి ఉప్పగా ఉన్నది అని చెప్పాడు. అప్పుడు తండ్రి గారు, అలాగే ప్రతి చుక్కయందు ఉంటుంది కదా, ఇదియే వ్యాపకత్వం అంటే. ఉప్పు నేలల్లో కలిసిపోయి నీటి చుక్కల యందు ఉన్నట్లుగా ఆత్మ అన్ని వస్తువులలో కలిసిపోయి సర్వవ్యాపకమై ఉందని తెలుసుకో అని తండ్రి గారు వివరణ ఇచ్చారు. ఆ ఆత్మయే నీవు, అది ఏ తత్వమసి, శ్వేతకేతు త్వమేవ తదసి అన్నాడు తండ్రి గారు. ఇటువంటి ఆత్మ అనుభవం ఎలా కలుగుతుందో సెలవియ్యండి అంటూ శ్వేతకేతువు తండ్రిని ప్రార్థించాడు. అందుకు ఉద్దాలకుడు, ఒక మనిషిని కాళ్ళు చేతులు బంధించి కళ్లకు గంతలు కట్టి తీసుకుపోయి మహా అరణ్యంలో మధ్యన వదిలేసి వారి దారిని వారు పోతే పాపం అతడు ఏం చేస్తాడు? బంధముక్తిని చేయమంటూ గోడు గోడును ఏడుస్తూ ఉండగా పుణ్యాత్ముడెవరో వచ్చి బంధ విముక్తిని చేస్తారు. అతడెట్లో మళ్ళీ త్రోవ కనుక్కొని చివరికి ఇంటికి చేరగలుగును. అట్లే తీవ్ర ముముక్షువు బంధ విముక్తిని చేసే గురువు కోసం అన్వేషిస్తూ అతని సహాయంతో ఆత్మస్థానమును గుర్తించగలడు సుమా అని తండ్రి గారు బోధించాడు. అట్లే నీ ఆత్మానుభవం సాధించు. నీ ఆత్మ ఎక్కడో పద్నాలుగు భువనములు దాటిన తర్వాత ఎక్కడో ఉందనుకో, అది నీవే అయి ఉన్నావు. అదే తత్వమసి, శ్వేతకేతు త్వమేవ తదసి అని తన ఉపదేశమును ముగించాడు తండ్రి గారు. ఇదండి ఉద్దాలకుడు శ్వేతకేతు కథ. అందరికీ ధన్యవాదాలు, అందరికీ వందనాలు. ఈ కథ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరికీ జై గురు.